Hi friends, rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం Kalki two eight nine eight A D. Salaar లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత prabhas నటించిన ఈ చిత్రంపై అదిరిపోయే రేంజ్లో హైప్ అయితే ఉందన్నమాట. సైన్స్ ఫిక్షన్ కావటంతో ప్రేక్షకులు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు ఈ మూవీని తిలకించడానికి. ఈ చిత్రానికి nag ashwin డైరెక్షన్ వహించగా అశ్విని దత్తు నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఇరవై ఆరునే ప్రీమియర్ షోస్ కూడా పడబోతుంది అనమాట. ఈ చిత్రంలో Kalki ఎవరనేది ఇప్పటివరకు ఒక ట్విస్ట్ అయితే ఉందన్నమాట. రెండు ట్రైలర్లో కూడా Kalki ఎవరనేది మనకి తెలియనివ్వలేదు మేకర్స్. అయితే ఇంతకుముందు మనం ఫస్ట్లో ఈ మూవీ యొక్క స్టార్టింగ్లోనే, షూటింగ్ స్టార్టింగ్లోనే Kalki పాత్రలో prabhas నటిస్తున్నాడని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇప్పుడు Kalkiకి జన్మనివ్వబోతున్న తల్లిని ఇబ్బంది పెట్టే పాత్రలో, భైరవ పాత్రలో prabhas నటిస్తున్నాడంటే ఇక Kalki పాత్రలో ఎవరు నటిస్తున్నారు అనేది ఒక పెద్ద ట్విస్ట్ అన్నమాట. అయితే ఈ చిత్రం యొక్క టార్గెట్ ఎంత అన్న విషయానికి వస్తే, అయితే ఈ చిత్రం యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల వరకు బిజినెస్ జరుపుకున్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే మూడు వందల తొంభై కోట్ల వరకు షేర్ కలెక్షన్ రాబట్టాలన్నమాట. మూడు వందల తొంభై కోట్ల షేర్ కలెక్షన్ రాబడితే ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలుస్తుంది. కలెక్షన్ బీభత్సమైన కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పటికే ఓవర్సీస్లో, ముఖ్యంగా నార్త్ అమెరికాలో అదిరిపోయే విధంగా అడ్వాన్స్ బుకింగ్ కూడా జరుగుతుందన్నమాట. అయితే ఏరియాలు వారీగా చూద్దాం, ఏ ఏరియాలో ఎంత బిజినెస్ జరిగిందన్న విషయానికి వస్తే నైజాంలో డెబ్బై కోట్లు, సీడెడ్లో ఇరవై కోట్లు, ఆంధ్రాలో ఎనభై ఐదు కోట్లు. టోటల్గా తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి నూట ఎనభై రెండు కోట్ల వరకు బిజినెస్ జరుపుకుంటే, కర్ణాటకలో వచ్చేసి ఇరవై ఐదు కోట్లు, తమిళనాడులో ఇరవై రెండు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా వచ్చేసి ఎనభై కోట్లు, అలాగే ఓవర్సీస్లో కూడా ఎనభై కోట్లు అనమాట. టోటల్గా మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల వరకు బిజినెస్ జరుపుకుంది ఈ చిత్రం. మరి చూద్దాం ఈ చిత్రం టోటల్గా ఎంతవరకు కలెక్షన్స్ వసూలు చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.